హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మార్నింగ్ లాగ్ చేద్దామని చెప్పి మొదలేసాను. ఇక టీ పెట్టుకొని తాగుతున్నా. టీ తాగేసాక ఇల్లు ఊడుద్దామని చెప్పి ఇల్లు ఊడుస్తున్నాను. ఇల్లు ఊడ్చేసి ఇక ఒక ట్రిప్పు బట్టలు వేశాను, బొంత దుప్పటి. ఇక అవి అయిపోయినాయి. అవి అయిపోయి ఆరేసిన తర్వాత ఇక అట్టు దగ్గరకు వచ్చాను. అట్టేద్దామని చెప్పి అట్లో కొంచెం జీలకర్ర వాము నేనైతే వేస్తాను. ఎంతమంది ఇలా వేస్తారో కామెంట్ చేయండి. నేనైతే అరగటానికి వాము అంతా మంచిది కదా, అందుకని చెప్పి వాము వేస్తాను, జీలకర్ర వేసుకుంటాను, కొంచెం ఉప్పు కలిపి వేసుకుంటే చాలా బాగుంటుంది. అట్ట అయితే నోటికి జీలకర్ర వాము తగులుతూ చాలా బాగుంటుంది అనమాట. ఇక పప్పులు వేపాను, అవి ఏగినయా లేవా అని రెండు నోట్లో వేసుకొని నవ్వులుతూ అట్టేస్తున్నాను. అవి కూడా ఏగినయి. చట్నీ చేయాలి కదా. ఇక కూరగాయలు అయితే కోసేసుకున్నాను, బెండకాయ టమాటా. ఇక పొయ్యి మీద దాక పెట్టేసి 2 గంటలు నూనె పోసేసి ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి దానిలో కొంచెం అల్లం పేస్ట్ వేయాలి. వేసిన తర్వాత చాలా కాసేపు ఒక 10 నిమిషాలు వేగిన తర్వాత టమాటాలు వేస్తానన్నమాట. టమాటాలు వేసిన తర్వాత బెండకాయలు వేయాలి, వేగాలి. బెండకాయలు వేసి అన్నీ కోసుకొని పక్కన పెట్టుకున్నా కదా, ఇక ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇవి వేసిన తర్వాత బెండకాయలో కొంచెం రవ్వంత చింతపండు నానబెట్టి వేసుకోవాలి. ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. టమాటాలు వేసినా కానీ రవ్వంత చింతపండు కలుపుకుంటే పిసికేసి అసలు టేస్ట్ అద్దరిపోయిద్దండి. మీరైతే ఎలా వండుతారో కామెంట్ చేయండి. ఇలా ఒకసారి వండి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకో ట్రిప్పు ఏంటో తలకాయ బాగా నొప్పిగా ఉందని చెప్పి టీ పెట్టాను. టీ పెట్టినా అంటే వద్దన్నారు. నేను తాగాలే అని బియ్యం కడిగి అక్కడ పెట్టేశాను. టీ పెట్టుకొని కొంచెం తాగేసిన తర్వాత ఇక మిగతా పని మళ్ళీ స్టార్ట్ చేసేసాను. ఇక ఈ కూర అయితే మగ్గిపోయింది. దానిలో ఇంతే చింతపండు ఎక్కువ వేయకూడదు, మళ్ళీ పులుపు వచ్చేసిద్ది అనమాట. పులుపు వచ్చేసిద్ది ఎందుకలా అని ఇక ఎగిరిపోయిద్ది. ఇలా ఎగిరిపోయిన తర్వాత కూర చాలా బాగుంటుంది. మరీ పులుసుగా దించకూడదు, నాకు ఇష్టం ఉండదు. ఇలాగా మగ్గిపోయిన తర్వాత గుజ్జు గుజ్జుగా ఉంటుంది. ఇక పని అయిపోయింది కదా, జాకెట్ కటింగ్ చేసుకున్నా. జాకెట్ కటింగ్ చేసి జాకెట్ అయితే కుట్టుకుంటున్నాను. ఇక ఖాళీగా ఉండి ఏం చేస్తామండి, ఆడవాళ్ళకి ఇయే పనులు కదా. ఇక మొన్న వెళ్ళినప్పుడు మా అమ్మాయి దగ్గర కుట్టించుకొచ్చుకున్నా. ఇంకొక జాకెట్ ఉంది, ఆ జాకెట్ నేను కటింగ్ పెట్టుకొని ఇక ఇది కుట్టుకుంటున్నాను అనమాట. ఈ జాకెట్ అయితే బాగా వచ్చిందండి. ఈ చీర మీదకైతే జాకెట్ లేదు, మా అబ్బాయి పెట్టారు.
ఇక దాని మీద జాకెట్ లేదని ఇక ఇది కుట్టుకొని వేసుకుందామని ట్రై చేద్దామని చెప్పి కుట్టాను. చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. నాయే కుట్టుకుంటాను, బయట వాళ్ళు ఎవరి కుట్టను. ఇక మా చెల్లి కుడతా ఉంటాను పండగలకి వాటికి వస్తే. మా చెల్లి జాకెట్ ఒకటి, మా కోడలిది ఎప్పుడో కుట్టాను. ఇక ఇదిగో జాకెట్ అయితే ఇలా రెడీ అయిపోయింది. అదైతే వేసుకొని చూశాను, వేసుకొని చూడాలి బాగుందో లేదో చెప్తాను. బాయ్.